ఏం కూర ఇంతకు అసలు?
ఎప్పుడు క్యాబేజీతో ఫ్రై అయినా ఎప్పుడైనా క్యాబేజీతో పచ్చడి చేయండి, చాలా బాగుంటుంది. క్యాబేజీతో పచ్చడా అంటారేమో, ఒకసారి ఇలా చేసి చూడండి. అసలు క్యాబేజ్ అంటేనే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. కడాయిలో కొద్దిగా నూనె వేసుకొని ధనియాలు, జీలకర్ర, పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకునేటప్పుడు కొద్దిగా జాగ్రత్త అండి, అవి పేలుతాయని భయం, అందుకే నేను ఇలా మూత పెట్టాను. పచ్చిమిర్చి అంతా బాగా వేగాక కట్ చేసుకున్న క్యాబేజీని అయితే వేసుకోవాలి. ఒక 5 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మగ్గనివ్వాలి. ఈ క్యాబేజ్ అంతా మగ్గే లోపల ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు ఎంతో కొంత నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా రెసిపీ విషయానికి వచ్చేద్దాం. కొద్దిగా చింతపండు, కొద్దిగా పసుపు వేసుకొని కట్ చేసుకున్న టమాటో కూడా వేసుకోవాలి. ఒకటి సరిపోతుంది, ఎందుకంటే ఆల్రెడీ మన చింతపండు వేసాం కాబట్టి. ఇదంతా బాగా మగ్గిన తర్వాత చల్లార్చిన తర్వాత మిక్సీ వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకొని మిక్సీ చేసుకోవడమే. మిక్సీ వేసుకున్నదంతా ఒక గిన్నెలోకి వేసుకొని తాలింపు వేసుకోవడమే. ఇంకా వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకుంటే కనుక ఆహా అనాల్సిందే. నా మాటల్లో వినడం ఏమో కానీ మా వారి రియాక్షన్ చూసేయండి.
ఏం కూర ఇంతకు అసలు?
ఎట్లుంది? ఏం కూర అది? ఏ?